తిరుపతి జిల్లా Naidupeta మండలంలోని ముప్పై మూడు రెవెన్యూ గ్రామాల్లో ఇరవై మూడు గ్రామాలకు రీసర్వే నిర్వహించారని మండల Surveyor Charan తెలిపారు. గతంలో పద్దెనిమిది వందల డెబ్బై రెండు ఎల్పీఎంలను జాయింట్ ఎల్పీఎంలుగా గుర్తించారని పేర్కొన్నారు. దీనివల్ల రైతులకు పథకాలు లభించక ఇబ్బందులు ఎదురవుతున్నాయని తెలిపారు. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు జూన్ ముప్పై వరకు కేవలం యాభై రూపాయలు చెల్లించి దరఖాస్తు చేస్తే భూములకు ప్రత్యేక సర్వే నిర్వహించి అసలైన హక్కులు కల్పించనున్నట్లు వెల్లడించారు.
ఈ జాయింట్ ఎల్పిఎమ్స్ ఉండడం వల్ల రైతులకి వన్ బి అడంగలు రాకపోవడం, క్రాప్ లోన్లు, మరి ఇతర ప్రభుత్వం వారు విడుదల చేసే సంక్షేమ పథకాలు అనగా తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ లాంటి పథకాలకి అనర్హులుగా మిగిలిపోతున్నారు. అలా ఉండకూడదు. ప్రతి కుటుంబానికి ప్రభుత్వం వారు అందించే పథకాలు ఖచ్చితంగా అందాలి అనే సదుద్దేశంతో మన గౌరవ చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు ఈ జాయింట్ ఎల్పిఎం స్ప్లిట్టింగ్ అనేది డ్రైవ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మేము ఆ డ్రైవ్ని కండక్ట్ చేస్తున్నాం. జూన్ ముప్పయో తారీఖు వరకు జాయింట్ ఎల్పిఎం ఉన్న వాళ్ళందరూ జాయింట్ ఎల్పిఎంకి ఆన్లైన్లో సబ్ డివిజన్ కొరకు కేవలం నామమాత్ర ఫీజుతో యాభై రూపాయలు మాత్రమే పే చేసి అప్లై చేసిన యెడల ఖచ్చితంగా అందరికీ ఆన్లైన్ సబ్ డివిజన్ చేస్తాం. ప్రతి ఒక్కరికి వన్ బి అడంగల్ అనేది మంజూరు అవుతుంది. వాళ్ళు ప్రభుత్వ పథకాలకు అర్హులు అవుతారు. ఈ యాభై రూపాయల ఫీజు కూడా ఏంటంటే ఇప్పుడు ఈ కొత్తగా వచ్చిన ఈ సిస్టంలో ఖచ్చితంగా అప్లికెంట్ మనకు కట్టుకుంటేనే మనకు అది కంప్యూటర్లో డిస్ప్లే అవుతుంది మనం చేయడానికి. కాబట్టి ప్రతి రైతు సచివాలయాలకు వెళ్ళి అప్లై చేసుకుంటే మనకు మేము తొందరగా మీరు అనుకున్న టైంలో ప్రభుత్వం వారు నిర్దేశించిన టైంలో మేము దాన్ని పూర్తి చేసి ప్రతి రైతులకి సహాయం చేసిన వాళ్ళం అవుతామని ఈ సభాముఖంగా అందరికీ తెలియపరుస్తున్నాం. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. ప్రభుత్వం వారు ఉచితంగా మీకు ఈ అవకాశం ఇస్తున్నారు. ఎవరికైతే ఆన్లైన్ సబ్ డివిజన్ కా వన్ బి అడంగలు రాకుండా ఉండి జాయింట్ కింద నమోదైనారో వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ రోజే సచివాలయాలకు వెళ్ళి ఖచ్చితంగా అప్లై చేయండి. Thank you.